ప్రియమైన విద్యార్థులారా, మన మొట్టమొదటి పాఠ్యాంశం ఆంధ్ర వైభవం. ఆంధ్ర వైభవం గేయం ఎలా పాడాలో గతంలో మనం నేర్చుకున్నాం. ఆదర్శ గేయంగా మీకు అందరికీ వినిపించడం జరిగింది. మరొక్కసారి ఈ గేయాన్ని ఎలా పాడాలి, పాడిన తర్వాత ఈ విద్యార్థులందరూ కూడా చూడకుండా పాడడానికి చాలా ఆసక్తిగా సిద్ధంగా ఉన్నారు. అందువల్ల నేను పాడుతున్నప్పుడు ఒక పాదం పాడగానే మీరు కూడా వెంటనే పాడండి. తద్వారా మరిచిపోయిన విషయాన్ని కూడా వారు గుర్తుకు తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. పాడరావో తెలుగువాడ, పాడరావో కలిమిరేడా,
పాడరావో తెలుగువాడ, పాడరావో కలిమిరేడా,
పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్రల దివ్య గీతము,
పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్రల దివ్య గీతము,
పాడరావో తెలుగువాడ, పాడరావో కలిమిరేడా,
పాడరావో తెలుగువాడ, పాడరావో కలిమిరేడా,
పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్రల దివ్య గీతము,
పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్రల దివ్య గీతము,
యుగ యుగముల నుండి బంగారు గంగనిచ్చెడి గౌతమీ నది,
యుగయుగముల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది,
కోహినూరును కురులు సందున ముడిచి కులికిన కృష్ణవేణి,
కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి,
కోయిలగా రతనాల సీమను ఓలలాడిన తుంగభద్ర,
కోయిలుగా రతనాల సీమను ఓలలాడిన తుంగభద్ర,
సొగసుగూర్చెను తెలుగు తల్లికి, సుఖమగూర్చెను తెలుగు వారికి,
సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్చెను తెలుగు వారికి,
పాడరావో తెలుగువాడ, పాడరావో కలిమిరేడా,
పాడరావో తెలుగువాడ, పాడరావో కలిమిరేడా,
పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్రల దివ్య గీతము,
పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్రల దివ్య గీతము,
పాడుచును మన తెలుగు జోదుల ప్రతిభ చాటిన వీరగాథలు,
పాడుచును మన తెలుగు యోధుల ప్రతిభ చాటిన వీరగాథలు,
ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు. పాడి పంటలు పొంగె పొరలుచు దండిగా మన దేశముండగా. సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమిక. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా. పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. రంగమునందు మెరిసిన కాకతీయుల ఖడ్గ తేజం. వదర శత్రువునెదిరి పోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ. కొదమ సింగము పగది నురికిన బాలచంద్రుని బాహుదర్పం. పొంగజేసిద మేని రక్తం, ఉప్పొంగజేసిద నీదు హృదయం. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా. పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన. రాలు కరిగే త్యాగరాయుని రాగసుధిలో మునిగె తెనుగు. సొంపుగూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద. భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పౌరవము. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా. పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము.
తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయకోరిన గిడుగు పిడుగు, దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అపారాయుడు, తెలుగు తల్లి నోము పంటగ తేజరిల్లిన దివ్య తారలు. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్ర దివ్య గీతము. కలవు గనులు నదులు జలములు పసిడి పంటలు వెల్లి విరియు, సిరియు సంపద వెల్లి విరిసెడి స్వర్గతుల్యము చేసుకుందము. 6 కోట్ల తెలుగు బిడ్డల ముక్త కంఠము లెక్క పెట్టున, జయము జయమని తెలుగు తల్లికి విజయ కీటక లాలపించగా, జయము జయమని తెలుగు తల్లికి విజయ గీత లాలపించగా, పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్రల దివ్య గీతము. అద్భుతమైన గేయం. మరి ఈ గేయాన్ని ఈ చిన్నారులు, చిరుతపులు లాంటి చదువుల తల్లులు వీరు చూడకుండా పాడడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. పాడండి.
పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. యుగ యుగముల నుండి బంగారు లంకనిచ్చెడు గౌరవీనది.
కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి, హొయలుగారల నారసింహులు ఓలలాడిన తుంగభద్ర, సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్చెను తెలుగు వారికి. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడుచును మన తెలుగు యోధుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు. పాడి పంటలు పొంగి పొర్లుచు దండిగా మన దేశముండగా, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనగా. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. కదన రంగమునందు మెరిసిన కాకతీయుల ఖడ్గతేజము, వరద శత్రువు నెదిరిపోయిన వనిత రుద్రమ యుద్ధ మహిమ, బాలసింహము పలికి నురికిన బాలచంద్రుడి బాహుదర్పము, పొంగజేయద మేటి రక్తము, పొంగజేయద నీది హృదయము. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. తెలుగు పలుకులు తేనెలొలికిన తిక్కనారది కవితలోన, రాజు కదిలే త్యాగరాయుడి రాగసుధలో మునిగి తేలును. హంస గూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, శతనాట్యపు భంగిమలతో పలవరించెను తెలుగు పర్వము. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయబోయిన గిడుగు పిడుగు, దేశమంటే మనుషులేనని చాటి చెప్పిన పారాయుడు, తెలుగు తల్లికి నోము పంటగా తేజరిల్లిన దివ్యతారలు. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. ఫలము గనులు నదులు జలములు పసిడి పంటలు పెల్లి విరియు, సిరులు సంపద వెల్లి విరిసెను స్వర్గతుల్యము చేసుకుందము. 6 కోట్ల తెలుగు బిడ్డలు ముక్త కంఠములొక్కబెట్టిన జయము జయమను తెలుగు తల్లికి విజయ గీతలాలపించగా.
జయము జయమను తెలుగు తల్లికి విజయ గీతములాలపించగా. జయము జయమను తెలుగు తల్లికి విజయ గీతములాలపించగా. జయము జయమను తెలుగు తల్లికి విజయ గీతములాలపించగా.
పాడరా.